నాంపల్లి రైల్వే స్టేషన్ లో చార్మినార్ ఎక్స్ప్రెస్ కు ప్రమాదం జరిగింది. స్టేషన్ లోనే పట్టాలు తప్పింది Charminar express. Loco pilot dead end line గమనించకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదానికి సంబంధించిన దృశ్యాల్ని కూడా మీరు చూడొచ్చు. డెడ్ ఎండ్ ప్రహరీ గోడను ఒక్కసారిగా రైలు ఢీకొట్టింది. సో ప్రమాదంతో ట్రాక్ పై నుంచి పక్కకు జరిగాయి మూడు బోగీలు. చెన్నై నుండి హైదరాబాద్ వచ్చింది చార్మినార్ ఎక్స్ప్రెస్. కొందరు ప్రయాణికులకు స్వల్ప గాయాలు కావడంతో వారిని హాస్పిటల్కు తరలించారు. మిగతా ప్రయాణికులు క్షేమంగా ఉన్నారంటూ.
చార్మినార్ ట్రైన్ ఏదైతే చెన్నై నుంచి వచ్చిందో అదే అందరికి ఒకటే సార్. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఆపేయండి, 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 ఆపేయండి. జస్ట్ అందరికీ చెప్తున్నాను ఒకటేసారి, తొ- తొందర ఏం లేదు. ఈరోజు మార్నింగ్ ఇన్కమింగ్ చార్మినార్ ట్రైన్ ఏదైతే మనకు చెన్నై నుంచి వస్తుందో, మన Nampally station is the end station. ఈ స్టేషన్కి వస్తున్నప్పుడు ఆల్రెడీ డెడ్ ఎండ్ స్టేషన్ కాబట్టి ఒక లాస్ట్లో ఉన్న పాయింట్ని కొద్దిగా ఓవర్షూట్ చేయడం వల్ల మాకున్న త్రీ కోచెస్ ఏవైతే ఉన్నాయో S two, S three and S six, ఈ మూడు కోచెస్ డిరైల్ అయ్యాయి. ఈ ట్రైన్ వచ్చేటప్పుడు ఆల్రెడీ వాకింగ్ స్పీడ్లో ఉండే కాబట్టి దాని ఇంపాక్ట్ ఏం పెద్ద లేదు. But due to the jerk ఉన్నది ఆ టైంలో ఒక త్రీ కోచెస్ డిరైల్ కావడం వల్ల ఎవరైతే ప్యాసింజర్స్ ఆల్ ఆల్మోస్ట్ డోర్ డోర్ దగ్గర ఉన్నారో మైనర్ ఇంజూరీస్ వచ్చాయి. ఇప్పటివరకు వాళ్ళు they are being examined. Only six passengers six passengers ఇప్పటివరకు ఇంజూరీ అయ్యారండి. వాళ్ళని మా హాస్పిటల్లోనే ట్రీట్ చేస్తున్నాము అండ్ ఇప్పటివరకు వాళ్ళని ఎగ్జామిన్ చేస్తున్నారు. మిగతా ఎవరికి ప్యాసింజర్స్కి ఎలాంటిది కూడా ఇంపాక్ట్ లేదు. And most of the passengers ఈ ట్రైన్ సికింద్రాబాద్ నుంచి వస్తుంది కాబట్టి maximum man number of passengers already సికింద్రాబాద్లో డిబోర్డ్ అయిపోయారు. ఎవరైతే లాస్ట్లో ఉన్న ప్యాసింజర్స్ ఉన్నారో, Nampally was at last station. ఇప్పుడు వాళ్ళని కూడా ఎవరైతే సిక్స్ మెంబర్స్ ఇంజూరీ ఉన్నారో వాళ్ళని కూడా ఆ, మా హాస్పిటల్లో ట్రీట్ చేస్తున్నామండి.
ఎంత టైం పడుతుంది
As of now nothing, అందరికి మైనరే ఉంది అండి. బట్ మా సైడ్ నుంచి మళ్ళీ కూడా థరలీ ఒకసారి చెక్ చేస్తున్నాము to ensure that everybody safe.
Sir? Train ఇక్కడి నుంచి మూవ్ కావాలంటే ఎంత టైం పడుతుంది?
నిర్లక్ష్యం అని- ఇంకా ఇది అన్ని ఏది ఏం చెప్పాలన్నా కూడా ఒక ఎంక్వైరీ చేసిన తర్వాతనే చెప్తామండి. ఇది మీకు తెలిసినట్లు నాంపల్లి టెర్మినల్ స్టేషన్ కాబట్టి ఇందాక చెప్పిన డెడ్ ఎండ్ కంటే ముందు ఆపేది ఉండే, జస్ట్ దాని గురించి ఓవర్ షూట్ కావడం వల్ల ఈ డిరైల్మెంట్ అనేది అయిందండి.
ట్రాక్ మూవ్ మూవ్ కావాలంటే, అంటే ట్రైన్ మూవ్ కావాలంటే ఇంకెంత సమయం పడుతుంది? ఎంత
ఇప్పుడు రెస్టరేషన్ వర్క్ మీరు చూస్తున్నట్లు ఆల్రెడీ that is ఇప్పుడు ప్యాసింజర్స్ మొత్తం డిబోర్డ్ అయిపోయారు కాబట్టి మా నెక్స్ట్ ప్రయారిటీ వచ్చేసి at the fastest available time దాన్ని రిస్టోర్ చేసే ప్రక్రియలోనే ఉన్నారండి అందరు.
ట్రాక్ ఏదైనా దెబ్బతిందా ఇక్కడ? ట్రాక్ ఏదైనా దెబ్బతిందా?
ఇది ఒకసారి ట్రైన్ అక్కడ నుంచి మూవ్ చేసిన తర్వాతనే will be able to analyze.
అంటే నాంపల్లి నుంచి మూవ్ కావాల్సినటువంటి చాలా ట్రైన్స్ ఉంటాయి కదా, అవన్నిటి ఇప్పుడు reschedule.
Definitely, I mean, depending on the operation reasons, ఎవరు ఏ ట్రైన్ అయినా రీస్కెడ్యూల్ చేయాలనుకుంటే డెఫినెట్లీ రీస్కెడ్యూల్ చేస్తాము. ఇప్పుడు వన్స్ ఇప్పుడు ఇన్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏవైతే ట్రైన్ డీరైల్ అయిందో దాన్ని రీరైల్ చేసిన తర్వాత, దాన్ని ట్రాక్ పై నుంచి తీసిన తర్వాత డెఫినెట్లీ దానికి సంబంధించి ఏదైనా ట్రైన్స్ ఉన్నాయో దాన్ని ఒకవేళ if we have to reschedule చేయాలన్నా లేకుంటే ఆ, వేరే టైంకి మార్చాలన్నా కూడా అది కూడా చేస్తామండి. It's only matter of time, will intimate you.
ప్రమాదం ఇక్కడ జరిగి ట్రైన్ అంత వరకు మూవ్ అయిపోయింది.
లేదు, మీరు చూసినట్టు ప్రయాణం ఆల్మోస్ట్ ఒక వాకింగ్ స్పీడ్లో ట్రైన్ వచ్చింది. ఇక్కడ పెద్ద ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చిన తర్వాతనే ఈ ప్రమాదం, అంటే ఈ డీరైల్మెంట్ అనేది అయింది. There was not much gap between train, ఎక్కువ దూరం ఏం లాగలేదు. ఎక్కడైందో అక్కడ వరకే స్టాప్ అయిపోయింది ఇమీడియట్లీ.
సో ఓన్లీ త్రీ బోగీస్, ఒక ఇంజన్, అంతేనా ఇబ్బంది?
అంతే అంతే. ఈ భోగి ఇంజన్కి ఏం కాలేదు, ఓన్లీ త్రీ కోచెస్ మాత్రమే డీరైల్ అయ్యాయి.
సార్, ఎడ్జ్ని ఢీకోవడం ఢీకొట్టడం వల్లనే ప్రమాదం.
Only because of that.
Sir, కొంతమందికి మనం చూడొచ్చు, బ్లడ్ లో మా ముక్కు నుంచి కూడా బ్లడ్ చాలా ఎక్కువ కారడం అది కూడా.
అదే చెప్తున్నా అండి, ఇప్పటివరకు అట్లాంటిది ఏం లేదు. బట్ ఈవెన్ అదర్వైజ్ మా సైడ్ నుంచి థరోలీ ఎగ్జామిన్ చేసి ప్యాసింజర్స్ సేఫ్గా ఉన్న తర్వాతనే వాళ్ళని పంపిస్తామండి. ఆరుగురు, మొత్తం ఆరుగురు. లేదా ఇప్పటివరకు మాకున్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం అందరు మైనర్ ఇంజురీసే. బట్ ఇందాక చెప్పినట్లు అందరినీ కూడా మా హాస్పిటల్లో ట్రీట్ చేసి ప్రాపర్లీ థరోలీ ఎగ్జామిన్ చేసి వాళ్ళ సేఫ్టీ ఎన్షూర్ చేసుకున్న తర్వాతనే వాళ్ళు పంపిస్తామండి.
అప్రాక్సిమేట్ ఎంత టైం పట్టొచ్చు మూవ్మెంట్, ట్రైన్ మూవ్ కావడానికి సాయంకాలం?
ఏది? ట్రైన్ రిజిస్ట్రేషన్ వర్క్ నడుస్తుందండి. ఫాస్టెస్ట్, ఎంత ఫాస్ట్ అయితే అంత తొందరగా రిజిస్ట్రేషన్ వర్క్ అవుతుంది. Thank you.